హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు 19 తారీఖు ప్రవీణ్ అన్న ఎక్కడైతే మృతి చెందాడో అక్కడ క్యాండిల్ మార్చ్ అనేది నిర్వహించాలని హర్షకుమార్ అన్న అన్నాడు. అది ఆయన చెప్పినందుకు కాదు, కానీ ప్రవీణ్ అన్న కోసం ఎందుకు కాదు, మనం అందరం అక్కడ పోయి ఒక యూనిటీని చూపించాలి ప్రభుత్వానికి. ఈ విషయంలో ఎవరిది ఏ లాభం గురించి చేస్తున్నారో, రాజకీయ ప్రయోజనాల గురించి చేస్తున్నారా, ఇవన్నీ ఆలోచనలు పక్కన పెట్టండి. ఎవరు వచ్చినా కానివ్వండి, ఎవరు వచ్చి మాట్లాడినా కానీ అతనికి తోడుండి అతనికి మద్దతుగా నిలబడాలి. ఎందుకంటే మనం ఇట్లాంటివి ఆలోచించుకుంటూ పోతే ఎవరు కూడా మన దగ్గరికి రారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రవీణ్ అన్న యాక్సిడెంట్ స్పాట్ దగ్గరికి పోయి ప్రతి ఒక్కరు క్యాండిల్ పెట్టి అక్కడ ప్రేయర్ గిట్లా చేయాలని, ఈ యొక్క యూనిటీని ప్రభుత్వం దృష్టికి, అక్కడున్న డిప్యూటీ సీఎం నారా లోకేష్ అన్న దగ్గరికి మరియు హోమ్ మినిస్టర్ దగ్గరికి, ప్రభుత్వానికి మన గొంతు వినిపించాలి. దయచేసి అందరూ కూడా అక్కడ రావాలని నేను కోరుతున్నాను. క్రైస్తవులందరూ ఓటు బ్యాంకుగా మారాలి, యూనిటీగా ఉండాలి. Thank you.